దానం నాగేందర్ గారు 2018లో 2014 ఓడిపోయిండు. 2018 దాకా అడ్రస్ లేకుండా ఉండు. 2018లో బీఆర్ఎస్ పార్టీ తరఫున అయితేనే గెలుస్తా అని చెప్పి చిన్నగా పాములు కదిపి కేసీఆర్ గారు కాలేలు పట్టుకొని మా పార్టీలో రావడం జరిగింది. వచ్చినందుకు సరే ఈ కేసీఆర్ గారు నమ్మించగలిండు, నమ్మిండు. 2018 టికెట్ నాకు మిస్ అయిపోయింది, ఆయనకు టికెట్ రావడం జరిగింది. 2018లో పార్టీ బీఫామ్ మీద టీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలవడం జరిగింది. 2018 నుంచి 2023 వరకు గెలిచిండు. 2023లో కూడా మళ్ళీ ఆయనకే టికెట్ ఇచ్చారు. అంటే 2 సార్లు నాకు కొంచెం ఇబ్బంది అయింది, 2 సార్లు నాకు టికెట్ రాలేదు.
అవును.
సార్ టికెట్ రాకపోయినా కేసీఆర్ గారు కేటీఆర్ గారు పిలిచి చెప్పడం జరిగింది. 2023లో కూడా దానం నాగేందర్ గారిని సపోర్ట్ చేసి గెలిపించడం జరిగింది. గెలిపించగానే పార్టీ అధికారంలో పోగానే 2 నెలలు కూడా ఆగలేదు ఆయనకు, అంత ఓపిక లేదు. ఎందుకంటే ఆయనకు రన్నింగ్ గవర్నమెంట్ కావాలి, అధికార పార్టీ కావాలి. ఎందుకంటే ఆయన సెటిల్మెంట్ చేసుకోవాలి, కోట్లాది రూపాయలు సంపాదించుకోవాలి. కాబట్టి ఆయన
అంటే మీ పార్టీలో ఉన్నప్పుడు కూడా సంపాదించుకున్నాడా?
ఇప్పుడైనా సంపాదిస్తున్నాడు. ఆయన వృత్తి అది, ఆయనకు మించి వేరే ఏమి ఉండదు.
ఓకే.
ఆయనకు వాళ్ళ పొద్దున్న లేస్తే సెటిల్మెంట్లు, కబ్జాలు, లేకపోతే ఆన్లైన్ బెదిరియాలి, ఇదే తప్ప ఇంకా వేరే మంచి వచ్చే లేదు. 100కు 100% సంపాదిస్తూనే ఉంటాడు, సంపాదించడు, సంపాదిస్తూనే ఉంటాడు ఇంకా ఫ్యూచర్లో కూడా.
మరి దానికి ఎందుకు బీఆర్ఎస్ పార్టీ సపోర్ట్ చేసింది? అటు సంపాదించే వాడికి 2023లో తిరిగి టికెట్ ఎందుకు ఇచ్చారు అంటే?
సరే, అందరు 115 మందికి ఒకసారి చేయడం జరిగింది. దాంట్లో ఈయన నాగేంద్రకి ఇవ్వడం 2023లో కూడా నాకు ఇస్తానని చెప్పారు. 115 మందికి సార్ కేసీఆర్ గారు ఇచ్చిండు కాబట్టి ఆయన దాంట్లో పాటు ఈయన కూడా ఇచ్చేసారు, అయిపోయింది. వచ్చినాక కనీసం ఓపికగా ఉండాలి, కనీసం 6 నెలలు సంవత్సరం ఉండాలి కదా. పార్టీకి నిజంగా ఒక అధికార పార్టీ కాన్స్టిట్యున్సీకి డెవలప్మెంట్ చేయట్లేదు, కొంచెం ఇబ్బంది అవుతుందంటే అప్పుడు ఆలోచించినా ఒక అర్థం ఉంటుంది. 2 నెలలు తిరగ ముందుకే పోయి పార్టీ ఫస్ట్ అందరికంటే ముందే ఈయన పోయి జాయిన్ అయ్యిండు. ఫస్ట్ పోయిన క్యాండిడేట్ ఈయన దానం నాగేందర్ గారు.